నమస్కారం. మనకి ఏ ఏ అవయవాలు ఏ ఏ సందర్భంలో ఆపరేషన్ చేయించుకోవచ్చు అనే విషయాల గురించి పరిశీలిస్తూ పొత్తికడుపుకి సంబంధించినటువంటి ఆపరేషన్ అంటే లివరు నాభి దగ్గర సంబంధించినటువంటిది, నాభి కింద భాగము ఏదైతే ఉందో ఆ భాగానికి ఆపరేషను చంద్రుడు కన్యారాశిలో ఉండగా ఆపరేషన్ చేయించుకోవడం చాలా ఇబ్బందికరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. అంటే ఉత్తరాత్రయం, ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో చంద్రుడు ఉండగా, అంటే కన్యారాశిలో ఉండగా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పొత్తు కడుపుకి సంబంధించి నాభి కింద భాగానికి సంబంధించినటువంటి ఆపరేషన్లు చేయించుకుంటే ప్రమాదం అనేటువంటిది పొంచి ఉంటుంది, దీర్ఘకాలికంగా తగ్గదు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు తప్పని పరిస్థితి అయితే తప్ప అవకాశం ఉంటే ఆ సమయాన్ని తప్పించి మిగిలిన సమయాల్లో చేయించుకోవడం చాలా మంచిది.